అయితే ఆర్గానిక్ ఫుడ్ గురించి చెప్పారు సార్. దీనికన్నా ముందు ఆయిల్స్ గురించి చెప్పారు కదా! అయితే ఆయిల్స్‌ని ఎలా వాడాలి? అంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఆర్గానిక్ ఫుడ్ ఎలా అయితే ప్యాషన్ అయిపోయిందో, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అని చెప్పి కూడా వాడుతున్నారు. అవి ఆరోగ్యానికి మంచిదని. అంటే వాటిని ఎంత మోతాదులో వాడాలి? అసలు ఏ ఆయిల్స్ అయితే బావుంటుంది?
సో అంటే ఈ మామూలుగా కమర్షియల్గా ఎక్స్ట్రాక్ట్ చేసే ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆయిల్స్ని ఫస్ట్ వాళ్ళు ఆ సీడ్ని బాయిల్ చేస్తారు, స్టీమ్ బాయిల్ చేసి. ఆ స్టీమ్ బాయిల్ చేసినప్పుడు దాన్ని క్రష్ చేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. దానివలన ఏంటంటే when they are heating some nutrients అనేవి అందులో చనిపోతాయి. దాని తర్వాత ఏదైతే ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేశారో దాన్ని ఎందుకు అట్లా చేస్తారు అని అంటే ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్ మీరు ఎంత చేసినా ఎంతో కొంత పర్సంటేజ్ వెనక్కి ఉండిపోద్ది. సో మ్యాక్సిమం అనేది ఎక్స్ట్రాక్ట్ చెయ్యలేరు.
అవును.
అందుకని హీట్ ప్రెస్ ఆయిల్ కమర్షియల్గా తీసుకుంటారు. సో వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు మనకి కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీసుకున్నారనుకోండి, మూడు కేజీలకి ఒక లీటర్ వస్తుంది.
అవును.
మూడు మూడు పా మూడు పాతి కేజీలకి వాళ్ళు రెండు రెండున్నరకే రెండు పాతికే ఒక లీటర్ తీయగలుగుతారు. సో ఏంటంటే మ్యాక్సిమం ఎక్స్ట్రాక్షన్ చేస్తారు. ఇందులో వాళ్ళు చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే ఈ హీట్ వలన అయిన దాన్ని ఒక డ్యామేజ్ అయితే అది క్రూడ్ ఆయిల్ లాగా వస్తుంది. దాన్ని they they add some chemicals and then purify it. So refined అంటారు, refining, double refined, triple refined అని వస్తాయి మరి. సో అనేది క్లియర్ అయిపోతుంది. సో దాంట్లో ఉన్న ఈ పార్టిక్యులర్ మెటీరియల్ అదర్ యాడిటివ్స్ అన్నీ పోతాయి అందులోంచి. సో ఇన్ this ప్రాసెస్లో ప్రాబ్లం వస్తుంది, ప్రాబ్లం అవుతుంది ఆ కెమికల్ అని చెప్పి దాన్ని వద్దనండి కోల్డ్ ప్రెస్ ఆయిల్కి వెళ్తున్నారు. ఒకప్పటి నుంచి మనం అందరం కోల్డ్ ప్రెస్ ఆయిలే వాడేవాళ్ళం. అయితే ఇందులో ఇంకోటి ఏంటంటే కొన్ని కమర్షియల్గా అవైలబుల్లో గవర్నమెంట్ వాళ్ళు ఏం అంటే ఈ న్యూట్రిషనల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఫోర్టిఫై చేస్తారు. ఫోర్టిఫై అంటే కొన్ని డెఫిషియన్సీ ఉన్న వాటికి వైటమిన్ ఈ కానీ తర్వాత ఏ కానీ డి కానీ యాడ్ చేస్తారు, దానికి ఫోర్టిఫికేషన్ అంటారు. ఇప్పుడు మనకి ఉప్పుకి ఐడిన్ కలిపినట్టుగా ఐడైజ్డ్ సాల్ట్ లాగా.
హ్మ్.
సో ఈ ఫోర్టిఫైడ్ ఆయిల్స్ రిలీజ్ చేస్తారు, అంటే కమ్యూనిటీలో అందరికీ హెల్త్ ఉండాలి. సో మనకేంటంటే ఆ ఆయిల్స్ రిఫైన్డ్ ఆయిల్ కాకుండా cold press oil anything it is individual choice. So cold press oil ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అని అంటారు.
హ్మ్.
సో అలా మనం అలవాటు పడ్డాము. కొంత మనం ఏంటంటే అన్ప్రాసెస్డ్ కాబట్టి మనం ప్రిడిలిక్షన్ దానికి ఎక్కువ ఉంటుంది. అయితే కోల్డ్ ప్రెస్ ఆయిల్ అయినా even that commercially available oil అయినా what ever ఎలాంటి ఆయిల్ తీసుకున్నా కుకింగ్ ఆయిల్ వంటను ఆయిల్ని బట్టి వాటికి ఈ కంటెంట్ ఆఫ్ మో మొగా అంటారు, మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ పుఫా అంటారు, ఫోన్ అన్సా పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్. అలానే ఇవి ముఫా ఇవి వీటిని తీసి పర్సంటేజ్లు అనేవి మారుతూ ఉంటాయి. సో మనం ఏం చేస్తామంటే ఈ పుఫా ఎక్కువ ఉంటాయని ఇప్పుడు మనం అందరం సన్ఫ్లవర్ ఆయిల్, తర్వాత సాఫ్లవర్ ఆయిల్ ఇవి ఎక్కువ తీసుకుంటారు. ప్లస్ కమర్షియల్గా కూడా అవి అవైలబుల్ ఉన్నాయి.
ఆ!
నెక్స్ట్ కమర్షియల్గా అవైలబుల్ ఉన్నవి ఈ గ్రౌండ్ నట్ ఆయిల్, మనం ఎక్కువగా వాడేది రైస్ బ్రాన్ ఆయిల్ వాడతాం.
హ్మ్.
సో ఇది ఏదైనా ఆయిల్ తీసుకోండి, వీటిని మనము హీటింగ్ పాయింట్ అంటే బాగా కాకెక్కేదాకా వాటిని మనం కనుక వేడి చేస్తే ఆయిల్లో ఉన్న మంచితనం అంతా పోయి ర్యాన్సిడ్ అయిపోతుంది. ఆ ర్యాన్సిడ్ అయిన ఆయిల్ మనము తీసుకొని వాడితే కనుక ఆరోగ్యానికి చాలా ప్రమాదం. సో ఆయిల్ని ఆయిల్ లాగా వాడితే, అంటే ఇప్పుడు కొంతమంది నెయ్యి వేసుకున్నట్టుగా ఆయిల్ని ఫుడ్లో కనుక కలుపుకొని, ఇప్పుడు సీజనింగ్లో సలాడ్స్లో పైనుంచి వేసుకుంటారు ఆలివ్ ఆయిల్.
అవును. అవును.
కానీ ఆలివ్ ఆయిల్ ఒమేగా నైన్ ఉంటుంది, that's a mono unsaturated fatty.
అవును.
So అవి వేసుకుంటే ఆయిల్ ఆయిల్గా బాడీలోకి వెళ్తే మనకి ఈ ర్యాన్సిడ్ ఉండదు కాబట్టి heart attacks, heart blocks, plaque formation, strokes ఇలాంటివి తక్కువ ఉంటాయి.
ఓకే.
అందులో న్యూట్రియంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఆయిల్ బాగా హీట్ చేసి డీప్ ఫ్రై చేసుకున్నవైతే ప్రాబ్లం వస్తుంది. ఎలాగా హెల్త్ వైజ్ ఈ ర్యాన్సిడ్ ఆయిల్ వెళ్ళిపోతుంది. సెకండ్, ఈ ఆయిల్ అనేది హీట్ అయినప్పుడు మనకు అందులో ఫుడ్ మెటీరియల్ ఏవైతే చేస్తామో అవి ఫ్రై అయినప్పుడు చారింగ్ అవుతాయి, కొంత మాడిపోతాయి, బ్రౌన్ కలర్, నల్ల బ్లాక్ కలర్ అవుతాయి.
అవును.
ఎంతో కొంత ఫుడ్ మెటీరియల్ అనేది చారింగ్ అయినప్పుడు దానిలో నుంచి నైట్రోజోమైన్స్ అనే కెమికల్స్ రిలీజ్ అవుతాయి. వెజిటబుల్ మ్యాటర్ కానీ నాన్ వెజ్ కానీ, నాన్ వెజ్ నుంచి అయితే ఇంకెక్కువ వస్తాయి.
ఓకే.
ఈ నైట్రోజో అమైన్ కాంపౌండ్స్ ఏవైతే రిలీజ్ అయ్యాయో ఫుడ్లో చారింగ్ ఫ్రైయింగ్ వలన అవి colon cancer, other cancers cause చేస్తాయి. సో మనకు తెలియకుండా ఈ బార్బెక్యూ కాలిపోయిన నల్లవి తింటారు.
ఓకే. అవును. అవును.
సో వాటిలో ఎక్కువగా కా చారింగ్ అయిపోతే they cause more cancer.
Okay.
So అలానే ఆయిల్ని మనం పరిమితికి మించి తింటాం.
అవును.
సో ఒక వ్యక్తికి ఆయిల్ ద్వారా రావాల్సిన కిలో క్యాలరీస్ ట్వంటీ పర్సెంట్ ఉంటే చాలు.
ఓకే.
ట్వంటీ పర్సెంట్ అంటే ఎలా డివైడ్ చేస్తారంటే, మన బాడీలో ఒక వ్యక్తి అరవై కేజీలు ఉంటే అరవై కేజీలకి ఒక ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది కిలో క్యాలరీస్ తీసుకొని క్యాల్కులేట్ చేసి, సో పదిహే పదహారు వందలు నుంచి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు కిలో క్యాలరీస్ ఒక వ్యక్తి తినాలి అంటే, ఆ పదిహేను వందల కిలో క్యాలరీస్ ఎట్లా తినాలి అంటే sixty percent carbohydrates, twenty percent proteins, twenty percent oils ద్వారా మాత్రం రావాలి.
ఓకే.
అది డివైడ్ చేసి పెట్టారు అట్లా. సో మనం ఆయిల్ ఎక్కువ తిన్నాం అనుకోండి, ఆయిల్ నుంచి నలభై శాతం వచ్చింది అనుకోండి, అది ఫ్యాట్గా అయిపోయి ఒబేస్ అయిపోతాం. సో అది మనం బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా తక్కువ కష్టం. ఇప్పుడు ఎంత ఎలా చేసుకొని క్యాల్కులేట్ చేసుకొని అన్నీ చూసుకోవాలని అంటే మనకు ఒరిజినల్గా it is not possible. ఎందుకంటే అది ఒకప్పుడు అట్లా చేయలేదు, ఇప్పుడు మళ్ళీ అట్లా చేయాల్సిన అవసరం ఏముందని ఇంపాసిబుల్ అనమాట. వాళ్ళు సింపుల్గా ఏంటంటే డైట్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఒక ట్వంటీ ఎంఎల్ అనే ఆయిల్ కన్నా వెళ్ళకూడదు. అంటే ఈ ఫ్రైస్ అవాయిడ్ చేయటం, ఇలాంటివి, కార్బోహైడ్రేట్ డైట్, కార్బోహైడ్రేట్స్ కూడా ప్రాసెస్ చేయకుండా వాటిని మిక్స్ చేసి వాటిలో ఫైబర్ మిక్స్ చేసుకొని తింటే వాటికి వాటి లాభం కలుగుతుంది. అంటే హై గ్లైసిమిక్, లో గ్లైసిమిక్ అని. So high glycemic, low glycemic అంటే ఏంటంటే, ఇప్పుడు మనము డైరెక్ట్గా గ్లూకోజ్ని కలుపుకొని తాగుతాం, సడన్గా నీరసం వచ్చింది, జ్వరం వచ్చింది, గ్లూకోజ్ తాగుతాం, వెంటనే మనకి ఎనర్జీ వచ్చేస్తుంది. సో ఈ వెంటనే ఎనర్జీ రావడం ఇన్స్టాంట్ ఎనర్జీ అంటారు. ఈ ఇన్స్టాంట్ ఎనర్జీ అనేది ఈ గ్లూకోజ్ వలన వస్తుంది. అందుకే ఈ ఇన్స్టాంట్ ఎనర్జీ డ్రింక్స్లో వస్తాయి, స్టిమ్యులెంట్స్ ఉంటాయి, అలానే కూల్ డ్రింక్స్లో ఉంటాయి. ఎనర్జీ ఉంటుంది, బట్ అందులో మినరల్స్, విటమిన్స్ ఉండవు, ఓన్లీ ఎంటీ క్యాలరీస్ అంటారు. ఈ క్యాలరీస్ వచ్చేస్తాయి. అలాంటిది మన ఫుడ్ నుంచి కూడా వస్తుంది. ఇప్పుడు మైదా తిన్నాం, వైట్ రైస్ తిన్నాం, సో అది తినగానే వెంటనే వైట్ రైస్ అవి వెంటనే ఎనర్జీని రిలీజ్ చేసేస్తాయి బాడీకి.
హ్మ్.
సో ఇన్స్టాంట్గా ఎనర్జీ వచ్చింది. అందుకే అన్నం తిన్న అలవాటు పడ్డ వాళ్ళు వేరే తినలేరు, ఎందుకంటే అది సాటిస్ఫాక్షన్ అనేది వెంటనే దానివల్ల వస్తుంది. అన్నానికి ఎడిక్ట్ అవుతాం.
అవును.
ఆ అన్నం కూడా ఒకప్పుడు ఏంటంటే దంపుడు బియ్యం తినేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే పాలిష్ చేసేస్తున్నారు.
అవును.
సో ఈ బియ్యం మీద ఉన్న కోటింగ్ పోతుంది, అల్యూరాన్ లేయర్ అంటారు దాన్ని, ఎండోస్పెర్ము అల్యూరాన్ లేయరు. ఈ ఎండోస్పెర్మ్ అనేది లోపల పిండి పదార్థం, అల్యూరాన్ లేయర్ అనేది సీడ్ మీద కోటింగ్, తొక్కు.
ఆ!
ఈ తొక్కుని తీసేస్తున్నాం. తొక్కులోనే ఫైబర్ ఉంటుంది, తొక్కులోనే థైమిన్ ఉంటుంది, తొక్కులోనే విటమిన్లు ఉంటాయి, అన్నీ అవసరమైనవన్నీ అందులోనే ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్, ఒరైజనాల్ కానీ అవన్నీ. ఈ అవన్నీ మనం తీసేసి ఈ రైస్ తింటున్నాం. సో రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఓన్లీ రైస్ ఎక్కువ తినకుండా దానికి ఎక్కువ కూరగాయలు కలపాలి.
అవును.
సో రైస్ తింటాం సరే టేస్ట్, దానికి వచ్చే నష్టాన్ని ఎట్లా చేసుకోవాలంటే ఈ ఫైబర్తో కలపాలి మనం. డిఫరెంట్ ఫైబర్ ఆకుకూరలతోటి కూరలతోటి కలిపి తిన్నాం అనుకోండి, మళ్ళీ దాని గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గిపోతుంది, ఇవి అడ్డం పడతాయి.
ఓకే. ఓకే.
సో మన ఇండియాలో అది అలవాటు, అందరూ ఏంటంటే వైట్ రైస్తో పాటు చాలా కర్రీ కలిపి ఎక్కువగా తింటే సో వాళ్ళకి ఏంటంటే అందువల్ల కొంత ప్రొటెక్షన్ ఉంటుంది, మనకి మంచి ఎనర్జీ ఉంటుంది, వస్తుంది, బట్ న్యూట్రిషనల్లీ డెఫిషియన్సీ ప్రాబ్లం వస్తుంది.
ఆ!
సో బ్రౌన్ రైస్ తీసుకోవాలి.
ఓకే.
సో కొంతమంది ఏంటంటే ఈ మంచి ఆరోగ్యం తినాలి బ్రౌన్ రైస్ కానీ టేస్ట్ కావాలి.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే బ్రౌన్ రైస్ తీసుకొని దాన్ని కొంత పర్సంటేజ్ వైట్ రైస్ కలుపుకో, సో బోత్ వెళ్తాయి. సో దాంతో మళ్ళీ ఇవి డిఫరెంట్ ఫైబర్ మెటీరియల్ ఉన్నాయి మనం కలిపితే సో గ్లైసిమిక్ ఇండెక్స్ మెయింటైన్ అవుతుంది, న్యూట్రిషన్ వాల్యూ అవుతుంది, కాన్స్టిపేషన్ లాంటివి రావు ఫైబర్ ఉండటం వలన. సో మలబద్ధకం వస్తుంది. సో మొత్తం ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకుంటే మలబద్ధకం వస్తుంది. సో ఇలాంటివి రావు. ఇలాంటివి అడాప్ట్ చేసుకొని సో హెల్దీ లైఫ్ స్టైల్ మనం అడాప్ట్కి ఎలాంటివి చేయాలని తెలిస్తే చేసుకోగలం, తెలియకపోతే మనం తెలియకుండా ఈ అడ్వర్టైజ్మెంట్స్కి కంపెనీలకి వాటికి సో అంటే అమ్ముడైపోతాం. వాటికి మనం వాటిని వాళ్ళ ప్రోడక్ట్స్ ఎక్కువ వాడటం స్టార్ట్ చేస్తాం.